కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం గణేష్ సర్కిల్ నందు జలగల వీధిలో గ్యాస్ సిలిండర్లు పేలి రెండు గుడిసెలో దగ్ధమైనట్లు బాధితులు పేర్కొన్నారు. చుట్టుపక్కల కాలనీ వాసులు తెలిపిన వివరాల ప్రకారం రెండు సిలిండర్లు పేలడంతో భారీ శబ్దం రావడంతో భయాందోళనకు గురయ్యారు స్థానికులు. గుడిసెల నుంచి మంటలు రావడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా వెంటనే సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో రెండు గుడిసెలో ఇంట్లో ఉన్న బంగారు కమ్మలు, వెండి ఆభరణాలు మరియు 80,000 నగదు కాలిపోయినట్లు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని బాధితురాలు లక్ష్మి తెలిపారు.
వీధిలో ఫస్ట్గా చిన్నగా మంటలు అయితే గిన చిన్నగా మంటలు చెలరేగినాయన. ఇక్కడ వీళ్ళు చెలరేగే లోపు వీళ్ళు తెలియదు, వీళ్ళు బయట ఉన్నారు, పనులకు పోయి వచ్చేటోళ్ళు కాబట్టి వీళ్ళు కూలి పనికి పోయి వచ్చే లోపు కొంత మంటలు అయితే గిన పెరిగిపోయినాయి. ఆ పెరిగిపోయే లోపల సిలిండర్లు ఉన్నాయని వీళ్ళు భయపడి ఏం చేసినారు, బయటకు వచ్చేస్తారు అందరూ. భయపడి బయటకు వచ్చేసే లోపు ఒక గుడిసెలో అయితే గిన ఫస్ట్ సిలిండర్ పేలిపోయింది. ఆ శబ్దాలు అయితే మన ఇల్లు పక్కన ఉంది. ఒక సిలిండర్ పేలింది. 10, 10, 10, 15 ఆ టైంలో పేలింది. ఒకటి 10:30 అట్లా పేలిపోయింది. ఇంకొకటి ఇంకా 2-3 సిలిండర్లు ఉన్నాయి అక్కడ. రెండు గుడిసెలు అయితే గిన ధ్వంసం అయిపోయినాయి.
సిలిండర్లు ఎన్ని పేలినాయి?
సిలిండర్లు అయితే రెండు పేలినాయి. అదైతే మేము చూసినాం, కళ్ళారా చూసినాము. సో మొత్తం ఎక్కడైతే గిన మొత్తం నష్టం, పూర్తిగా నష్టం.
ఇంట్లో వాళ్ళకి ఏమైనా అయిందా?
ఇంట్లో వాళ్ళకి మనుషులకి అయితే ఎవ్వరికి ఏం జరగలేదు. ఎందుకంటే అది మా వీళ్ళ అదృష్టం. ఇంకా
మీ పేరు?
నా పేరు జయరాం, గణేష్ సర్కిల్ వాసి.
ఏమైనా డబ్బులు ఏమైనా?
వేసుకున్నాం మా తమ్ముడే ఇచ్చింది. మా డబ్బులు పెట్టుకుని
పని పోయి పెట్టుకుని.
ఎంత పెట్టుకోండి డబ్బులు?
ఒక 50,000 నేను వడ్డీకి తెచ్చుకున్నట్టు ఇంట్లో ఒక 30,000 ఉండే.
ఇప్పుడు మొత్తం డబ్బులు ఎంత?
80,000 అట్లా ఉంటాయి.
బంగారు గింగారు ఏమైనా ఉన్నాయా?
బంగారుగానే ఉండే.
ఎంత?
కమ్ములు, చైనాలు అన్నీ ఉన్నాయి.
వీళ్ళు రోజువారీ కూలిగా రోజు పోయినట్ల కూలి పని పోతారన్న.
ఊరికే బీగాలు వేసుకున్నారా పోయారు సార్, అంతా ఏం లేదు.
ఈ రోజు కరెంట్ షార్ట్ కొట్టడం వల్లనే అనికసి అనిపిస్తా ఉంది. ఎందుకంటే కనుక వాళ్ళు ఏదైనా ముందు జాగ్రత్తగానే సిలిండర్ కూడా ఆఫ్ చేసుకేసే పోతారు. అది కరెంట్ షార్ట్ కావడంతో చిన్నగా మంటలు చేరి లెక్కేసి మొత్తం ఆ ఫస్ట్ ఒక కొట్టం కంటుకున్నది గంగమ్మ అనే ఆమె కొట్టంకి, తర్వాత పక్కనే ఉండడంతో ఇంకో కొట్టం కూడా అంటుకుని రెండు సిలిండర్లు పేలినాయి. వీళ్ళు ఈమె భర్త కూడా చనిపోయి ఒక 1 ఇయర్ అయింది. వెనక ముందు ఎవరు లేరు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కలిసి అందరూ తోచిన సాయం ఆమె కూడా అందించాలని.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.